సార్, ఇప్పుడు జనరల్ కొన్ని లీగల్ పరంగా ఉండేటటువంటి సందేహాలు కావచ్చు, లేకపోతే సమాచారం కావచ్చు, అడిగే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చాలా సార్, అంటే ఈవెన్ జర్నలిస్టులు అయిన మాకు కానీ లేదా కామన్ మ్యాన్ కానీ ఎవరికైనా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే కోర్టుల పట్ల ఏ స్థాయి వరకు మేము మాట్లాడవచ్చు, కోర్టుల తీర్పుల వరకు ఏ స్థాయిలో మనం మాట్లాడవచ్చు అనే దాని మీద పెద్ద సందిగ్ధత ఉంది. దీనికి కొద్ది క్లారిటీ చెప్తారండి?
తప్పకుండా. నిష్పాక్షికంగా మీరు జడ్జి యొక్క మోటివ్స్ని, అతను ఆ జడ్జి పలానా జడ్జిమెంట్లో డబ్బులు తినడం ఇంకో రకంగా కాకుండా మోటివ్స్ అంటే అతని ఉద్దేశాలని మీరు తప్పు పట్టకుండా ఆ జడ్జిమెంట్ అనాలిసిస్ చేస్తే కాంటెంప్ట్ కాదు.
Yes. Okay.
Judgement analysis చేయొచ్చు రాజ్యాంగ పరంగా, లేకపోతే మిగతా సుప్రీంకోర్టు జడ్జి పరంగా, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న ఎక్స్పీరియన్సెస్ పరంగా, లేకపోతే కామన్ సెన్సికల్గా ఈ జడ్జిమెంట్ ఏ రకంగా తప్పు అని విశ్లేషించవచ్చు.
Okay.
విశ్లేషణ తప్పు కాదు.
ఓకే.
బట్ ఎప్పుడైనా కానీ జడ్జి గురించి మాట్లాడితే మాత్రం కాంటెంప్ట్ అవుతుంది.
అంటే వ్యక్తిగతంగా మనం టార్గెట్ చేయకూడదు, మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. రెండోదంటే రాజ్యాంగ ప్రకటన ప్రకారం ఒక హైకోర్టు జడ్జి గురించి, సుప్రీంకోర్టు జడ్జి గురించి పబ్లిక్ డొమైన్లో మాట్లాడటం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే మాట్లాడటము అంటే మీరు కాంటెంప్ట్లోకి వెళ్తున్నట్లు లెక్క.
ఓకే.
ఎందుకు పెట్టారు ఆ ఏర్పాటు అంటే ఆ జడ్జి గారికి డిఫెండ్ చేసుకునే అవకాశం ఉండదు కదా. ఉదాహరణకి మనం ఇప్పుడు కూర్చొని స్టూడియోలో పలానా ఎక్స్ గురించో జడ్జి గురించో why judge గురించో మాట్లాడనుకోండి, ఆ జడ్జి గారు మళ్ళీ స్టూడియోకి వచ్చి తను వివరణ ఇవ్వగలడా?
Yes. Yes. Yes.
ఇచ్చేటువంటి వెసులుబాటు రాజ్యాంగపరంగా ఉందా అంటే అతనికి అవకాశం లేనప్పుడు అతని గురించి మనం మాట్లాడకూడదు.
Yes.
ఒకే ఒక ఎక్సెప్షన్ ఏంటంటే, అది కూడా అసెంబ్లీకి ఎక్సెప్షన్ లేదు, పార్లమెంట్కి మాత్రం ఎక్సెప్షన్ ఉంది.
Yes.
ఏ జడ్జి అయితే ఇంపీచ్మెంట్ చేయబడుతున్నాడో అది కూడా high court supreme court impeachment procedure high court supreme court మాత్రమే ఉంది కాబట్టి ఆ హైకోర్టు జడ్జి కనుక అతని ఉద్యోగం తీయడం కోసం చెప్పి పార్లమెంట్లో కనుక బిల్లు ప్రవేశపెడితే ఆ పార్లమెంట్లో అతని గురించి డిస్కస్ చేయొచ్చు.
Yes. Yes. Yes.
అదొకటి ఎక్సెప్షన్. అది కూడా ఇప్పుడు ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అప్పుడు మాత్రమే.
Yes.
అసెంబ్లీకి ఆ పవర్ కూడా లేదు. ఎందుకంటే ఏ అసెంబ్లీకి కూడా రాష్ట్ర అసెంబ్లీకి హైకోర్టు జడ్జిని ఉద్యోగం తీసేటువంటి అవకాశం కానీ రాజ్యాంగపరంగా, అలాగే సుప్రీంకోర్టు జడ్జిని తీసేటువంటి అవకాశం లేదు కాబట్టి అసలు అసెంబ్లీలో మాట్లాడటానికి అవకాశం లేదు రాష్ట్ర అసెంబ్లీలో. పార్లమెంట్లో కేవలం ఆ ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే, అభిశంసన తీర్మానం పెట్టినప్పుడు మాత్రమే, ఎందుకు అభిశంసన చేస్తున్నాము అన్నప్పుడు మన జడ్జి గురించి మాట్లాడాలి, Judge చేసిన అకృత్యాల గురించి, అతను చేస్తున్నటువంటి తప్పుల గురించి మాట్లాడాలి కాబట్టి అప్పుడు మాత్రం మాట్లాడచ్చు.
Yes. Correct. Yes.
Otherwise other than this anything against judge, any comment against judge is a contempt.
Yes.
But judgement విశ్లేషించవచ్చు. పత్రికా విలేకరులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే జడ్జిమెంట్ విశ్లేషించండి.
Yes.
ఎందుకంటే మార్పు ఎక్కడ వస్తుంది?
Correct.
ఉదాహరణకు ఒక జడ్జిమెంట్ తప్పనుకోండి, మీరు దాని గురించి విశ్లేషణ లేకపోతే మీడియాలో మీకు అసలు మార్పు ఎలా వస్తుంది? రేపొద్దున రివిజన్లో లేకపోతే అప్పీలో ఎక్కడో చోట మనకి ఆ జడ్జిలకు కూడా తప్పు తెలవాలంటే Judgement గురించి మనం అనాలిసిస్ చేయకపోతే అది
Yes. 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 ఎందుకంటే అడుగుతున్నాను సార్, ఇప్పుడు మనమంతా కూడా ట్రాన్స్ఫార్మింగ్ the దీనిలో జనరేషన్ మారుతూ ఉంది. ఇప్పుడంతా డిజిటలైజ్డ్ యుగంలో మనం నడుస్తున్నాం, సోషల్ మీడియా యుగంలో నడుస్తున్నాం. ఇలాంటి సమయంలో సోషల్ మీడియాలో పెట్టే పోస్టులకు కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాల మీద కూడా కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక రకంగా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషనా లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా డిఫైన్ చేయాలనేది కూడా తెలియని పరిస్థితి. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఫ్రీడమ్ వేరండి, అన్ఫెటర్డ్ ఫ్రీడమ్ వేరు.
Yeah!
అంటే ఫ్రీడమ్ కూడా పరిధులు ఉంటాయి. ఇప్పుడు నా ఫ్రీడమ్ ఎక్కడ దాకా ఉంది? నా చెయ్యి మీ ముక్కు వరకు రావచ్చు, అంతకంటే కొద్ది ముందే చెయ్యి ఆగిపోవాలి.
Yes.
నా ఫ్రీడమ్ ఉంది కాబట్టి నేను వెళ్ళిపోయి మీ ముక్కు గుద్దినా పర్లేదు నా ఫ్రీడమ్ అంటే, నా ఫ్రీడమ్ మీ హక్కుని హరిస్తోంది, నా ఫ్రీడమ్ మీ స్వేచ్ఛను హరిస్తుంది, నా ఫ్రీడమ్ మీకు హాని చేకూరుస్తుంది.
Yes. Correct.
అలాగే ఇక్కడ కూడా శృతి మించి అంటే బూతులు కానీ అసభ్య పదజాలం కానీ శృతి మించి మాట్లాడకుండా చర్యల్ని మీరు నిశితంగా విమర్శించండి ఎవరిదైనా సరే.
హ్మ్.
దానికి ఏమీ ఫెట్టర్స్ లేవు, దానికి ఏమీ ప్రాబ్లం లేదు, దానికి రాజ్యాంగపరంగా మీకు హక్కులు ఉన్నాయి, రాజ్యాంగపరంగా మీకు రక్షణ ఉంది.
హ్మ్.
అలాగని చెప్పి మేము ఆవాకులు చవాకులు పెడుతూ నేను ఇప్పుడు 2 కేసులు చేశాను.
హ్మ్.
ఒక మీడియా హౌస్ పేరుంది కానీ ఒక కంపెనీ మీద చట్టబద్ధంగా తను చేస్తున్నటువంటి కంపెనీ మీద సుమారుగా 35 ఎపిసోడ్స్ తయారు చేసి పుంఖాను పుంఖాలుగా ఇంకా ఏ ఛానల్లో అటువంటి న్యూస్ ఐటమ్ ఆ పర్టికులర్ కంపెనీ గురించి పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక క్రిమినల్ కేసు కానీ సివిల్ కేసు కానీ ఆ కంపెనీ మీద పడలేదు. ఆ కంపెనీ కొన్ని వందల మంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ఒక్కడైనా కేసు వేయచ్చు.
హ్మ్. హ్మ్. యెస్.
ఇప్పటికి కూడా ఇవాళకి కూడా సంవత్సరం దాటింది ఇవి జరిగి, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం జనవరిలో జరిగినటువంటిది.
హ్మ్.
అయితే ఇంతవరకు ఒక కేసు కూడా పడలేదు.
హ్మ్.
అంటే చట్టబద్ధంగా పనిచేస్తున్న సంస్థ మీద కేవలం దురుద్దేశపూర్వకంగా ఒక మీడియా హౌస్ పుంఖాను పుంఖాలుగా వీడియోస్ రిలీజ్ చేసి పెడితే మరి ఆబ్వియస్గా క్రిమినల్ కేసు మెయింటైనబుల్ వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
అలాగే క్రిమినల్ కేసు వేయటం జరిగింది, దాని మీద criminal proceedings on CC number అయింది.
హ్మ్. హ్మ్.
అలాగే సివిల్ సూట్ 10 కోట్ల రూపాయలు సివిల్ సూట్ డ్యామేజ్ వేయడం జరిగింది.
హ్మ్.
దానికి సుమారుగా 10 లక్షల రూపాయల పైన కోర్టు ఫీ కట్టాము. మళ్ళీ writ petition, high court writ petition కూడా వేసాం.
Yes.
రిట్ పిటిషన్లో కూడా మళ్ళీ కాంటెంప్ట్ ఆర్డర్స్ వచ్చాయి.
కరెక్ట్.
మూడు మెయింటైనబుల్లే. రిట్ పిటిషన్ ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా విఫలమైందని చెప్పి ఉద్దేశంతో అంత మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ఒకటి, వాళ్ళకి టీవీ ఛానల్ కూడా ఉంది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ Ministry కిందకు వస్తుంది కాబట్టి ఈ ఇద్దరు సెక్రటరీస్ కూడా పార్టీస్గా పెట్టి ఫస్ట్ అండ్ సెకండ్ రెస్పాన్స్గా పెట్టి రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది.
Correct. Correct. సార్, ఇప్పుడు ఇంత డెవలప్‌మెంట్ అయింది. అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. ఏ వార్త అయినా సమాచారం క్షణాల్లోకి వెళ్ళి అందరికీ యాక్సెస్ అవుతుంది. అయినా ఇప్పటికీ కూడా లీగల్ పరంగా ఉండేటటువంటి పూర్తి స్థాయి అవేర్‌నెస్ ఎందుకు కామన్ మ్యాన్‌కి తెలియట్లేదు?